నమస్తే, welcome to TV49 News. Ramachandrapuram నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. రామచంద్రాపురం పట్టణంలో గల జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన శ్రేణుల సమక్షంలో ఆ పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం శివాలయం వీధిలో గల పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయంలో పోలిశెట్టి చంద్రశేఖర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. 2019వ సంవత్సరంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నామినేషన్ కి కొద్ది రోజుల ముందు జనసేన పార్టీ అభ్యర్థిత్వం ప్రకటించారని, ఆయనను 20,000 ఓట్లు సాధించారని చంద్రశేఖరరావు తెలిపారు. పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో రామచంద్రాపురం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జిగా పార్టీ బలోపేతానికి విశేష కృషి చేశానని తెలిపారు. నేడు జనసేన టికెట్ తనకు కేటాయిస్తే సుమారు 1,00,000 ఓట్లు వస్తాయని చంద్రశేఖర్ ధీమా వ్యక్తం చేశారు. జనసేన పార్టీకి బలమైన నియోజకవర్గమైన రామచంద్రాపురం నియోజకవర్గంను జనసేనకు కేటాయించాలని మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు. జనసేన నాయకులు బోండా వెంకన్న, విజయ్ కుమార్, రాజ్ కుమార్, గుబ్బల శ్రీనివాసరావు, వెంకటరమణ, గొల్లపల్లి కృష్ణ, ఎం వెంకట దుర్గారావు, అంకం శ్రీనివాస్ అధిక సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పోలిశెట్టి చంద్రశేఖర్ గారి నాయకత్వం, పోలిశెట్టి చంద్రశేఖర్ గారి నాయకత్వం, జై జనసేన.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రశేఖర్ గారి నాయకత్వం, పోలిశెట్టి చంద్రశేఖర్ గారి నాయకత్వం, పోలిశెట్టి చంద్రశేఖర్ గారి నాయకత్వం.
రామచంద్రపురం, రామచంద్రపురం గడ్డ, రామచంద్రపురం గడ్డ, పోలిశెట్టి చంద్రశేఖర్ గారి నాయకత్వం, చంద్రశేఖర్ గారి నాయకత్వం, జై జనసేన.
అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. ఈరోజు మార్చి 14 అంటే జనసేన పార్టీ ఆవిర్భవించి ఈరోజు 11వ ఆవిర్భావ దినోత్సవం. ఈ సందర్భంగా రామచంద్రపురంలో పంచముఖి ఆంజనేయ స్వామికి పూజలు జరిపించి జనసేన పార్టీ దినదిన అభివృద్ధి చెందాలని, రాబో ప్రభుత్వం మా జనసేన పార్టీతో ఉమ్మడిగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి మా జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి పూజలు నిర్వర్తించడం జరిగింది. చూస్తున్నారు మీరు, గతంలో 2019లో నేను జనసేన పార్టీ తరఫు నుంచి నేను నిలబడడం జరిగింది. నాకు 20,000 చిల్లర ఓట్లు రావడం జరిగింది. అప్పుడు ఓటుకి నోటు అనే దాని మీద మిగిలిన పార్టీలు ముందంజలో ఉన్నప్పటికీ నాకు సాటిస్ఫైడ్ ఫిగర్ 20,000 ఓట్లు రావడం అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా నిజంగా ప్రజలందరూ నన్ను ఆదరించినందుకు నిజంగా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తర్వాత కూడా మా పవన్ కళ్యాణ్ గారు ఈ ఇన్ఛార్జ్ అని పదవి నాకు ఇచ్చి గత 5 సంవత్సరాల మట్టి నుంచి కూడా ఈ నియోజకవర్గాన్ని సేవలు అందించే విధంగా నాకు ఇచ్చినందుకు నిజంగా ఆయనకి ఈ ఆవిర్భావ దినోత్సవం రోజు నాడు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ 5 సంవత్సరాల్లోని పార్టీని మరింత బలోపేతం చేసి పార్టీ కార్యక్రమాల్లోని అన్నిటిలోని కూడా జన సైనికులతో భాగం పంచుకుని ఒక మంచి స్థాయికి తీసుకురావడం జరిగింది. 20,000 ఓట్లు ఉన్న ఈ నియోజకవర్గాన్ని ఈరోజు 70-80 వేలు ఓట్లు చిలుగుతూ ఈరోజు రెడీగా సిద్ధంగా ఉన్నాం. రాబో ప్రచారంలో ఖచ్చితంగా 1,00,000 ఓట్లకు పైన ఈ నియోజకవర్గం నుంచి తెచ్చుకుని రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ అడ్డా అనేదాన్ని మేము ప్రూవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు చూస్తున్నారు, తెలుగుదేశం జనసేన బీజేపీ పొత్తులో భాగంగా రామచంద్రపురం ఖచ్చితంగా జనసేనకే సీట్ రావాలి. ఎందుకంటే ఇది జనసేన చాలా విపరీతమైన ఓటింగ్ ఉన్న ఏరియా. ఇక్కడ జనసేనకు సీట్ ఇస్తే ఖచ్చితంగా నెగ్గే అవకాశాలు 100కి 100% ఉన్నాయి. కాబట్టి జనసేన సీట్ కోరుకోవడంలో మాకు చాలా న్యాయం అని చెప్పేసి అనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా మొత్తం 15 ఎంపీటీసీలు గెలిచిన స్టేట్లో ఉన్న ఏ నియోజకవర్గంలో ఉందంటే అది రామచంద్రపురం నియోజకవర్గమే. అలాంటి ఈ నియోజకవర్గానికి జనసేనకి సీటు వస్తుందని ఖచ్చితంగా ఆశిస్తున్నాం. అందులో ఇంత కష్టపడ్డ నాకు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు నా సేవను గుర్తించి, నా కష్టాన్ని గుర్తించి నాకు సీట్ని ఇస్తారని చెప్పేసి కూడా భావిస్తున్నాను. ఆయన సీట్ ఇచ్చిన వెంటనే జనాలు అందరూ కూడా, నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నాకు సహకరించి ఖచ్చితంగా నన్ను గెలుపు తీసుకెళ్లాలని కోరుకుంటూ, అంతేకాకుండా ఒకవేళ ఏ విధమైన నిర్ణయాలు తీసుకున్నా సరే పార్టీకి కట్టుబడి ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై జనసేన!